దేవుని కోసం ధైర్యం చెయ్యాలి, సాహసం చెయ్యాలి. దానికి ప్రతిగా ఏం కలుగుతుంది మీకు? గొప్ప బహుమానం. మనుషులు ఇచ్చే బహుమానం కాదు ఇది. పరలోకంలో దేవుడు నుంచి మీకు కలిగే నిత్య రాజ్యం. అటు మీరు బెదరకుండట వారికి నాశనం, మీకు నిత్య జీవం అంటున్నాడు చూడండి, రక్షణ. మరి అలాంటి సాహసాలు మనం చేయాలి అంటే ముందు మన గుండెల్లో వాక్యము ద్వారా ధైర్యాన్ని నింపుకోండి. అందుకే మొదటే చదివించాను, ఆయన మాటలే మీకు ధైర్యం. వాక్యం మరి వింటున్నారా? మీ పిల్లలకి వినిపిస్తున్నారా ఈ మాటలు? ఏంటి, ప్రపంచంలో ఏది విన్నా మీకు ధైర్యం రాదండి. దేవుని మాటలు వింటే వచ్చేది ధైర్యం. గుండె నిబ్బరం. గుండె నిబ్బరం రావాలి అంటే, గుండె ధైర్యంతో నిండిపోవాలి అంటే, సాహసం చేయడానికి శౌర్యం కావాలి అంటే బైబిల్ చదవండి, బైబిల్ చరిత్ర చూడండి, బైబిల్ మాటలు మీ గుండెల్లో పెట్టుకోండి. మీ గుండెల నిండా ధైర్యంతో నిండిపోతారు. ఎందుకంటే మీలో ఉన్నది పిరికితనం కలిగిన ఆత్మ కాదు కదా. చాలాసార్లు చదువుకున్నారు. మళ్ళా భయపడుటకు పిరికితనం గల ఆత్మ కాదు మీలో ఉన్నది. దేవుని కోసం సాహసంతో నిలబడే ఆత్మను దేవుడు తన పరిశుద్ధాత్మను మీలోకి ఇచ్చాడు. దేనికి భయం? వాక్యాన్ని చెప్పండి, దేవుని రాజ్యాన్ని ప్రకటించండి ధైర్యంగా. మేము చేయలేమని నిరుత్సాహంతో కాకుండా దేన్నైనా దేవుని కోసం చేయగలమని నమ్మకం, ధైర్యం మీ గుండెల్లో నింపుకోండి. అప్పుడు పరలోకం మీ వశం.